నమస్తే, నేను మీ Jyothi Pavan. Welcome to Akshara Shilpam media group. ప్రస్తుతం అయితే మనం శ్రీకాకుళం అరసవిల్లి ప్రాంతంలో అయితే ఉన్నాం. మరి ఇక్కడ ఎన్నికల వేడి ఏ విధంగా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచే పార్టీ ఏది, ప్రజల ఒపీనియన్ ఏంటో కనుక్కుందాం. సార్ నమస్తే, మీ పేరండి?
నమస్తే అమ్మ. ముకుందరావు అమ్మ.
ఏం చేస్తుంటారు ముకుందరావు గారు?
మాది బ్యాంగిల్ షాప్ అమ్మ.
ముకుందరావు గారు చెప్పండి, మీ ప్రాంతంలో ఏ పార్టీ నెగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
మా ప్రాంతంలో అంటే రెండు సమాన పోటీతో ఉన్నాయమ్మా. టీడీపీ టికెట్ గొండు లక్ష్మీదేవికి ఇస్తే బాగుండేది, కొద్ది మంచి గట్టి పోటీ ఇద్దును. లక్ష్మీదేవి టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు కనుక వైఎస్ఆర్ కన్ఫర్మ్ అవుతుంది.
అంటే ఇప్పుడు పాలన ఎలా ఉందండి? గత ప్రభుత్వ పరిపాలన బాగుందా, ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన బాగుందా? ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ వస్తే ప్రజలకి మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
అభివృద్ధి ఏ పార్టీ వచ్చినా రెండు సమానంగా ఉన్నాయమ్మా. ఏ పార్టీ అభివృద్ధి ఏం లేదు. ఈ జగన్ అయితే సంక్షేమ పథకాలు కొద్దిగా ఇచ్చాడు కనుక జగన్ పక్కన మొద్దునగా ఉన్నారు ప్రజలు.
అయితే మళ్ళీ ఇదే జగనన్న ప్రభుత్వమే కొనసాగాలి అని కోరుకుంటున్నారు.
జగన్ అన్న ప్రభుత్వం కొనసాగాలి.
మీ పేరు?
శేషగిరిరావు.
శేషగిరిరావు గారు చెప్పండి, గత ప్రభుత్వ పరిపాలన బాగుందా, ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన బాగుందా? మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
ప్రస్తుత పరిపాలన బాగుందమ్మా. రైతులకి సకాలంలో అన్నీ అందుతున్నాయి, గిట్టుబాటు ధర వస్తుంది, అమ్మఒడి బాగుంది, పెన్షన్ ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు. కనుక ఈ ప్రభుత్వమే బాగుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం వస్తుందని ప్రజలు అనుకుంటున్నారు. జగన్ పరిపాలన బాగుంది.
మరి చాలా వరకు మార్పు వస్తే బాగుంటుంది, మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి లేదు అంటారు. సో దానికి సంబంధించి మీ స్పందన ఏంటండి?
ఇంతకుముందు చేసిన ప్రభుత్వం కూడా ఏం అభివృద్ధి చేసిందమ్మా? ఏమీ లేదు. మరొక ఐదు సంవత్సరాలు జగన్కి చూస్తే తెలుస్తుంది. రెండు సంవత్సరాలు కరోనా వల్ల వేస్ట్ అయింది, మిగతా రెండు సంవత్సరాలు అభివృద్ధి అంటే ఎక్కడ నుంచి తెస్తారు? కనుక మనకు ఐదు సంవత్సరాలు జగన్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు ప్రజలు.
మరి మీ ఏరియాలో, మీ నియోజకవర్గంలో ఏ ఏ పార్టీల నుంచి ఎవరెవరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఏమైనా ఐడియా ఉందండి?
ఇక్కడ గొండు శంకర్ టీడీపీ తరఫునమ్మ కూటమి అభ్యర్థి, ధర్మాన ప్రసాద్ వైఎస్ఆర్.
సో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అంటే లక్ష్మీదేవి క్యాండిడేట్ అయితే లక్ష్మీదేవి గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉండేది. గొండు శంకర్కి ఇవ్వడం వలన ధర్మాన ప్రసాద్కి కొంతవరకు ఇక్కడ ప్లస్ పాయింట్ అయింది. ధర్మాన ప్రసాద్ గెలిచే ఛాన్స్ ఉందన్నమాట. టీడీపీలో రెండు వర్గాలు అవడం వలన ధర్మాన ప్రసాద్ ఛాన్స్ వచ్చింది.
సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు రుప్ప శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు ఏం చేస్తుంటారు?
ఇక్కడ లోకల్ పొలిటీషియన్గా చేస్తుంటాము.
ఓకే అండి, శ్రీనివాసరావు గారు చెప్పండి, గత ప్రభుత్వ పరిపాలన బాగుందా, ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన బాగుందా?
ప్రస్తుత పరిపాలన బాగుందండి.
ఎలా చెప్తున్నారు?
ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అంటే మన రాష్ట్రంలో పేదరికం చాలా కింద స్థాయిలో వెళ్ళిపోయిందండి. పేదవాళ్ళు బతకడానికి చాలా, అంటే వాళ్ళకి అభివృద్ధి చేయడానికి ఎటువంటి సంక్షేమ పథకాలు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు ప్రజలు. అంటే ఫైనాన్స్ల మీద ఆధారపడేవాళ్ళు, చాలా కుటుంబాలు చదివించుకోలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈ గవర్నమెంట్ వచ్చాక సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్కరికి డీబీటీ పద్ధతిలో అంటే ప్రజలకి నేరుగా డబ్బు వెళ్తుంది. అంటే మధ్యతరగతి కార్యకర్తలకి వీళ్ళకి ఇబ్బంది తప్ప కానీ ప్రజలకైతే డబ్బు ఏదో రూపంలో వెళ్తుంది. పిల్లల్ని చదివించుకోవడానికి లేకపోతే ఇంకో ఇంటి ఏదో అనేక రకరకాలుగా ప్రజలకి మేలే జరుగుతుంది. అందువల్ల ప్రజలకి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది.
అయితే ఇదే ప్రభుత్వం మళ్ళీ కొనసాగాలి అని అనుకుంటున్నారా?
అవును సార్, బాగా కొన కొనసాగించాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల్ని ఇప్పుడు మన రాష్ట్ర స్థాయిలో అంటే పేదరికాన్ని ఇప్పుడు అది నిర్మూలన చేసి మంచి మన రాష్ట్రంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దారు. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఉండేదాన్ని కొన్ని కంపెనీలు మన కొన్ని కొన్ని పనులు చేయడానికి అభివృద్ధి నెక్స్ట్ టైంలో చేయడానికి జగన్మోహన్ రెడ్డి చాలా ఆసక్తికరంగా ఉన్నారు. కొన్ని కంపెనీలతో ఆల్రెడీ మనం విశాఖలో ఇచ్చేసారు కదా, దాంట్లో కూడా మనకి చాలా కంపెనీలు రావడానికి ముందుకు ముందడుగు ఉన్నారు.
అయితే ముందు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా పోయింది. సో మూడు సంవత్సరాలు సంక్షేమ పథకాల మీద పెట్టారు. ఇప్పుడు రాబోయే ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా డెవలప్మెంట్ కంపెనీలు వస్తాయంటారు.
వస్తాయండి, కంపల్సరీగా వస్తాయండి. ఎందుకంటే మన రాష్ట్రంలో కరోనా చాలా ప్రమాదకరం చేసింది. ఈరోజు మన రాష్ట్రంలో అధికారులు అవ్వచ్చు, మీడియా అవ్వచ్చు, అందరూ కూడా చాలా విధంగా అంటే ఫోకస్ చేసి ప్రతి దగ్గర కూడా మనకి ప్రజల్ని ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ ఇబ్బంది జరుగుతుందో దాని మీద దృష్టి పెట్టి అందరూ ఈరోజు మీడియా అవ్వచ్చు, లేకపోతే పొలిటికల్స్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా కష్టపడి పనిచేసి మన రాష్ట్రంలో కరోనాని చాలా ఎదుర్కొన్నారు. అన్ని రాష్ట్రాల మీద చూస్తే మన రాష్ట్రంలో చాలా బాగా పనిచేశారు కాబట్టి ఈరోజు సంక్షేమం మీద జరిగింది. ఈరోజు డెవలప్మెంట్ మీద ఈ నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తారు.
ఇక్కడ పోటీ చేసే నాయకులు ఎవరెవరండి? ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
ఎక్కువగా ధర్మాన ప్రసాద్ గారు గెలిచే అవకాశం ఉంది, ఎక్కువ వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
అయితే ధర్మాన ప్రసాదరావు గారు గెలుస్తారు అంటే పైన వైఎస్ గారిని చూసి ఈయనకి ఓటేస్తారా, లేదా ఈయన చేసిన మేలు ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేస్తారు, కానీ మా ఈ ఈ జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో ధర్మాన ప్రసాద్ అనే ఒక వ్యక్తి చాలా బ్రాండ్. ఎందుకంటే ఈరోజు ఆయన సంక్షేమ పథకాల విషయంలో మా మా శ్రీకాకుళం డెవలప్మెంట్ చాలా బాగా చేశారండి. ఈరోజు రిమ్ రిమ్స్ కాలేజ్ అవ్వచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ అవ్వచ్చు, తర్వాత ఎయిటీ ఫీట్ రోడ్ అవ్వచ్చు, బ్రిడ్జీలు అవ్వచ్చు, ప్రతి పథకం కూడా ఈరోజు మంచినీళ్ళతో చాలా మంచినీటి గురించి శ్రీకాకుళం టౌన్లో చాలా డెవలప్ చేశారు. అలాగే మా మా విలేజ్లో ఈరోజు సుమారు నలభై లక్షలతో మంచినీటి ఇంటింటికి ట్యాప్లు కూడా వేయడం జరిగింది.
సార్ నమస్తే.
నమస్కారం అమ్మ.
సార్ మీ పేరు, ఏం చేస్తుంటారు?
మధుసూదన్ రావు, auto driver.
Madhusudan Rao గారు చెప్పండి, ప్రస్తుత ప్రభుత్వ పరిపాలన మీద మీరు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారా, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారా?
సంతృప్తి అంటూ ఏమీ లేదు, అసంతృప్తి అంటూ ఏమీ లేదు. అంటే ఈ ప ఇప్పుడు వైసీపీ పరిపాలనలోన బోల్డ్ మంది అన్నీ అందుకున్నారు, కాదని లేదు. అలాగే తెలుగుదేశం హయాంలో కూడా అందరూ అందుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు తదుపరి ప్రభుత్వం ఏదో వస్తుందంటే మనం చెప్పలేం, మన చేతిలో లేదు.
అంటే మీరు చాలా చక్కగా తామరపు ఆకు మీద నీటి బిందువులాగా అటు ఇటు కాకుండా ఏదొస్తుంది క్లియర్గా చెప్పలేదు. అంటే ఇప్పుడు ప్రభుత్వ పాలన బాగుంది అంటే ఇదే ప్రభుత్వాన్ని మళ్ళీ మీరు ఎన్నుకోవచ్చు, లేదు అంటే మార్పు కోరుకుంటే ఒక కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వచ్చు. మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ అంటే I mean ఏంటంటే అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే అన్నీ చేసింది కాదని లేదు, అయితే డెవలప్మెంట్ లేదు.
లేదా కొన్ని మార్పులు చేర్పులతో ఏదైతే అభివృద్ధి లేదు లేదా ఉద్యోగాలు లేవని చెప్తున్నారో ఆ మార్పులు చేర్పులతో ఆ హామీలు ఇచ్చి మళ్ళీ ఇదే జగనన్న ప్రభుత్వం పోటీ చేస్తే ఓటు వేస్తారా లేదా ఖచ్చితంగా కొత్తదనానికి వెళ్తారా?
వేస్తాం వేస్తాం అలాగేట్లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేయలేదు అంటూ నేను ఇటు అనలేదు, చేసింది, కానీ డెవలప్మెంట్ లేదు, ఒక రోడ్డు లేదు, మీరు చూస్తున్నవన్నీ నిన్ను అది చెప్పాల్సింది.
అవును. అయితే గత ఎన్నికల్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో నైంటీ పర్సెంట్ అన్నీ అమలు చేశారు. ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసి మీరు చెప్పినట్టు కంపెనీలు తీసుకొస్తామని కానీ రోడ్లు డెవలప్ చేస్తామని కానీ ఈ హామీలన్నీ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా జగనన్నకి మళ్ళీ ఓటు వెళ్తుంది.
మళ్ళీ ఓటు వేస్తారు, పక్కాగా వేస్తారండి. ఎందుకంటే జనాలకి ఏది కావాలి, మంచితనం కావాలి, ఏదైనా డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు నువ్వు వచ్చింది ఒరిగింది ఏం లేదు, నేను వచ్చింది ఒరిగింది ఏం లేదు. పోయేవాడు మధ్యతరతోడే పోతాడు, అవతల ఉన్నోడు ఉన్నట్టుగా వెళ్తాడు, లేనోడు లేనట్టుగా ఉంటాడు, ఈ మధ్యకున్నోడే పోతాడు.
అయితే మేనిఫెస్టో మీద కొన్ని ఓట్లు ఆధారపడ్డాయి అన్నది నిజమే అంటారా? మేనిఫెస్టో రిలీజ్ చేశాక ఓట్లు చేంజ్ అయ్యే అవకాశం ఉంది అంటారా?
అవుతుంది,
సో టీడీపీకి వేసేవాళ్ళు జనసేన జనసేన టీడీపీ వేసేవాళ్ళు వైసీపీకి రావచ్చు మేనిఫెస్టో చేంజ్ అయితే.
చేంజ్ అయితే అవ్వచ్చు కదా, అది అవ్వచ్చు, అది చెప్పలేము. అది ఏదంటే ఇప్పుడున్న ఈ జనరేషన్ బట్టి ఏంటంటే రాత్రి రాత్రి మారిపోతారు, రాత్రి రాత్రి మారిపోతారు. మీరు ఏమైనా మూ అదే I mean ఏదైనా ఈ ఇవి దీన్ని బట్టి మారిపోయినానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.